హలో నమస్తే, welcome back to my channel Hyderabad లో teluguammay. అలా అప్పుడప్పుడు ఛానల్ పేరు మార్చలేము కానీ అట్లా టెంపరీగా మార్చుకుంటూ ఉంటా, నాకు నేనే అనుకుంటూ ఉంటా. అండ్ మీరు కూడా అనుకోండి Hyderabad లో తెలుగు అమ్మాయి అని. సో ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుగా, లాస్ట్ వీడియో మీరు చూసుంటే డెఫినెట్గా గెస్ చేసే ఉంటారు నేను ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాను. అలా మా టెంపుల్ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత చెప్పాగా బర్త్డే ఉంది, బర్త్డే సెలబ్రేషన్కి ఓల్డేజ్ హోమ్కి వెళ్తున్నాం, amma aasara foundation. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టేయండి, సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోలో నేను చాలా చెప్పాలి, ఇక్కడ మొత్తం స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి. అండ్ వీళ్ళకి చాలా హెల్ప్ అయితే కావాల్సి ఉంది, నేను అదంతా వీడియోలో చెప్తాను. కొంచెం తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి ప్లీజ్. ఏం పేరు మీ పేరు? సో ఫస్ట్ మేమైతే uppalలో ఉన్న అమ్మ ఆసరా ఫౌండేషన్కి వచ్చేసాం. సడన్గా ఏంటి అంటే మా ఓనర్ అంకుల్ వాళ్ళ అమ్మాయి బర్త్డే ఉందన్నమాట. సో అంకుల్ వాళ్ళు తన బర్త్డేని ఈ ఓల్డేజ్ హోమ్లో సెలబ్రేట్ చేయాలి అని అనుకున్నారు. అండ్ ఇక్కడ పెద్దవాళ్ళకి క్లోత్స్ కూడా ఇవ్వాలి అని అనుకున్నారు. కానీ చాలా మంచి పని కదండి వృద్ధాశ్రమంలో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అంటే ఎంత పుణ్యమో. అండ్ ఈ వృద్ధులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, వీళ్ళతో పాటు అందరూ వచ్చి ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మేము వచ్చేటప్పుడే బనానాస్ అవన్నీ తీసుకొని వచ్చామన్నమాట, బనానా కేక్ అండ్ క్లోత్స్. అబ్బా చూడండి అసలు ఎంత మంచిగా ఉన్నారో, అంకుల్ వస్తుంటే వాళ్ళందరూ దండం పెడుతున్నారు, చాలా అంటే చాలా గ్రేట్. సో ఇది బర్త్డే కేక్, బర్త్డే పాప పేరు సాయి వర్షిణి అనమాట. తన పేరు మీద బర్త్డే కేక్ తీసుకొచ్చాము. ఇక్కడే మేము కేక్ కటింగ్ చేస్తున్నాం ఇప్పుడు. ఇవే ఈరోజు వీళ్ళకి ఫుడ్, బనానాస్ అవి మేము తీసుకొచ్చాము. ఈ రిమైనింగ్ ఫుడ్ అంతా వీళ్ళే ప్రిపేర్ చేశారనమాట. మనం ముందే వీళ్ళకి కొంత అమౌంట్ ఇస్తే వాళ్ళే ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసి పెడతారు. మనం వచ్చిన తర్వాత మన చేత్తో మనం వడ్డించవచ్చు అనమాట. బయట ఫుడ్ అయితే ఎలవ్ లేదు.
నమస్కారం అండి. ఈరోజు అమ్మ ఆసరా అనాథ వృద్ధాశ్రమంలో అన్నగాంధుని గాను శ్రీ కె రాజు గారు, శ్రీమతి కె లక్ష్మి గారు, సాయి వర్షిణి గారు, సాయి కుమార్ గారు, శ్రావణిక గారు, శైలజ గారు అన్నదాత వ్యవహరిస్తున్నారు. ధన్యవాదాలండి. మీరు మీ కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అశ్వదాన్ని కోరుకుంటూ అన్నదాత సుఖీభవ. అలాగే ఈరోజు సందర్భం అంటే మానవ సేవ మానవ లక్ష్యంగా నిరాశ్రయులకు ఆకలి తీర్చడానికి చిరంజీవి సాయి వర్షిణి గారి జన్మ శుభ సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే వస్త్రదానం కూడా చేయడం జరుగుతుంది. అలాగే చిరంజీవి సాయి వర్షిణి గారికి జన్మ శుభాకాంక్షలు తెలుపుతూ మీరు ఇలాంటి జన్మ వేడుకలు మనం చెప్పుకొని కోరుకుంటూ కోటి కాంతుల చిరునవ్వుతో భగవంతుడు మీకు నిండు నూరేళ్ళు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, అలాగే చక్కని అందమైన జీవితం గడపాలని కోరుకుంటూ wish many more happiness సోదరే సాయి వర్షిణి గారు. అలాగే మీ కుటుంబ సభ్యుల తరపున, అలాగే తాతయ్య గారి ఆశీస్సులు, అలాగే నానమ్మ గారి ఆశీస్సులు, అలాగే తాతయ్య గారి ఆశీస్సులు, అమ్మమ్మ గారి ఆశీస్సులు, అలాగే మీ తల్లిదండ్రుల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కోరుకుంటూ, అలాగే మా ఆశీస్సులు మీకు బర్త్డే విషెస్ అండి. Happy
birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you. Happy birthday to you.
Happy birthday Sai Varshini గారు, thank you so much. అలాగే శ్రీ కె రాజు గారికి, శ్రీమతి లక్ష్మి గారికి, చిరంజీవి సాయి వర్షిణి గారికి, సాయి కుమార్ గారికి, శ్రావణిక గారికి, శైలజ గారికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీర్ఘాయుష్మాన్ భవ. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టకాన్ని కోరుకుంటూ, అలాగే సంవత్సరం తలపెట్టిన అన్ని పనులు విజయం లభించి ఆధ్యాత్మికంగా వ్యక్తిగతంగా మీరు ఉన్నత శిఖరాలు లభించాలని కోరుకుంటూ, అలాగే మీకు ఎన్నటి తరగని ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులను ప్రశ్నించిన దేవుని వేడుతూ దీర్ఘాయుష్మాన్ భవ. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులు ఏ సంకల్పం అనుకున్నారో అది నెరవేరాలని మనసారా కోరుకుంటూ, అలాగే మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలండి. అలాగే శ్రీమతి కె లక్ష్మి గారికి దీర్ఘ సుమంగళి భవ. మీరు నిండు ముత్తైతనం చేసి ఎంతో మందికి ఆదర్శంగా కోరుకుంటూ, ఆ దుర్గాదేవి ఆశీస్సులు లక్ష్మీదేవి దేవుని మీకు ఎల్లప్పుడూ కోరుకుంటూ దీర్ఘ సుమంగళి భవ. అలాగే శ్రీ కె రాజు గారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ పరమశివుని ఆశీస్సులు, ఆ శ్రీరామి ఆశీస్సులు అలాగే ఎల్లప్పుడూ కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలండి. అలాగే ఈరోజు కె రాజు గారు, లక్ష్మి గారు, అలాగే సాయి వర్షిణి గారు, సాయి కుమార్ గారు, శ్రావణిక గారు, శైలజ గారు మీరు అన్నదానం చేస్తున్నారు. మేము అన్నదానం స్వీకరిస్తున్నాం. అన్నదాత సుఖీ భవ. అన్నదాత అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ. సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ. సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
మ్యూజిక్ పెట్టు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you. Happy birthday to you.
అలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరికీ ఫుడ్ పట్టిస్తున్నాం అనమాట. వీళ్ళు వచ్చేసి కొంచెం వీళ్ళకి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగే వాళ్ళు, వీళ్ళని సపరేట్గా ఉన్నారనమాట. వీళ్ళకు వీళ్ళే లైన్గా కూర్చుంటారు, చక్కగా పద్ధతిగా ఉన్నారండి బాబు. నాకైతే చాలా నచ్చింది. ఎందుకంటే ఇంత పెద్దవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్నారు, నేనేమో ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇక్కడైతే చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. మొత్తం ఫుడ్ అంతా వడ్డించే వరకు అలానే కూర్చున్నారు తెలుసా అందరూ లైన్గా. తినండి అన్నప్పుడు తిన్నారు. నిజంగా ఎంత పద్ధతి అసలు. అండ్ తినే ముందు కూడా అందరూ దండం పెట్టుకొని తింటున్నారు. ఎంత గ్రేట్ అసలు, చాలా అంటే చాలా గ్రేట్. అసలు ఎందుకు వీళ్ళని ఇలా బయట వదిలేస్తారు పిల్లలు అనేది నాకైతే అర్థం కాదండి ఎప్పటికీ. వీళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ ఉంది. కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పట్లేదు, కొంతమంది చెప్పుకోలేకపోతున్నారేమో, కొంతమంది చెప్తున్నా కానీ మాకు అర్థం కావట్లేదు. అసలు ఏంటో ఏమో దేవుడు ఇట్లా చేస్తారు, నాకైతే అర్థం కావట్లే. వీడియో తీసి తింటా, తినండి, తింటాం తింటాం, మీరు తినేయండి. ఎంత మంచిగా తిన్నారు. సో ఈరోజు వీళ్ళ ఫుడ్ ఏంటంటే ఇది రసం అంట, రసం చేశారు, రైస్ అండ్ పప్పు, సాంబార్, ఆలూ కర్రీ, జిలేబీ అండ్ అంకల్ వాళ్ళు తెచ్చిన బనానాస్. వీళ్ళైతే చాలా తృప్తిగా తిన్నారు ఈరోజు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అంకల్ వాళ్ళకైతే నేను చాలా అంటే చాలా thanks చెప్పాను. నేను మా అక్క కూడా చాలా అంటే చాలా thanks కూడా చాలా చిన్న వర్డ్ అనమాట. ఈరోజు మాకు అంత మంచిగా చూపించారు అంకుల్ వాళ్ళు తీసుకెళ్ళి దగ్గరుండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ ఈ పెద్దవాళ్ళతోని టైం స్పెండ్ చేయడం అనేది చాలా లక్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు వీళ్ళతోని టైం స్పెండ్ చేసినందుకు. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళు, వాళ్ళకి కొంచెం ఫిజికల్గా మెంటల్గా మైండ్ పనిచేస్తుంది. అండ్ మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు కదా, వాళ్ళకి సపరేట్గా పెట్టారనమాట. వాళ్ళకి ఇక్కడ మళ్ళీ ఫుడ్ పెడుతున్నాం ఇక్కడ, అంటే వాళ్ళకి వడ్డించడానికి వచ్చాము ఇటు. అంకుల్, ఆంటీ అండ్ వాళ్ళ పాప, వీళ్ళు ముగ్గురు వడ్డిస్తున్నారు. మమ్మల్ని కూడా వీళ్ళతో పాటు తినమన్నారు, కానీ మిగిలిన రైస్ మళ్ళీ ఈవినింగ్ పెడతారంట వీళ్ళకే. మేము 4 మెంబర్స్ తిన్న ఫుడ్ ఉంటే ఇంకో 4 మెంబర్స్కి వస్తుంది కదా అని మేము తినలేదు అక్కడ.
వచ్చిన 3 నెలలు, 5 నెలలకు, 6 నెలలకు, 10 నెలలకు.
అన్న ప్లేట్లు అనేది
కింద పెట్టేసి
అదేంటి స్వీటా?
కేక్ అన్నం తిని.
పప్పు.
ఏంటమ్మా? ఏంటమ్మా నాకు అర్థం కాదు. బట్టలా ఉన్నాయి, ఇస్తారు. తినండి, అన్నం తినేయండి. అవునా, బట్టలు కూడా ఇస్తారు, సరేనా? సరే. బాగాలేదా? ఏమైంది మీ చేతికి? ఏమైంది మీ చేతికి? దెబ్బ తగిలిందా? చేతికి దెబ్బ తగిలిందా? నాకు ఈ పెద్ద ఆవిడ ఏంటో చెప్తున్నారు, ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు. కానీ తర్వాత మెల్లగా రియలైజ్ అయ్యాను, ఆవిడ కంట శారీ కావాలంట. అంకుల్ వాళ్ళు తెచ్చింది ఏంటిదంటే నైటీస్ అనమాట. మాకు తెలియదు కదా, ఎండగా ఉన్నాయి, నైటీస్ అయితే కొంచెం కంఫర్ట్ అని చెప్పి మా అంకుల్ వాళ్ళు నైటీస్ తీసుకున్నారు అందరి కోసం అని. బట్ ఈ పెద్ద ఆవిడేమో నాకు శారీ కావాలి అని అడిగారు. మాకైతే అసలు చాలా బాధేసింది. సరే ఆవిడ కోసం శారీ తెద్దామని అనుకున్నారు, కానీ అంకుల్ వాళ్ళు ఇద్దాం అనుకున్నారు. కానీ అందరూ మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అందరికి ఇవ్వాలి, ఇస్తే ఒకటేలాగా, లేదంటే మానేసేయాలి. ఇంకా అందుకనే మేము ఈసారికి నైటీస్ ఇచ్చేసి నెక్స్ట్ టైం మళ్ళీ వస్తామమ్మా, ఈసారి నీకు మంచిగా కాటన్ శారీస్ తీసుకొస్తామని చెప్పి నచ్చ చెప్పి వచ్చామన్నమాట అక్కడి నుంచి. కానీ మీకైతే ప్లీజ్ కొంచెం అటు సైడ్ వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు ఎంతో కొంత ఈ వీళ్ళకి హెల్ప్ చేస్తే కొంచెం బాగుంటుంది కదా. చాలామంది ఉన్నారు ఇక్కడ వృద్ధులు, అందరికీ వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళ మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువనే అవుతుంది. సో అందరూ జనాలు కూడా హెల్ప్ చేస్తూ ఉంటే కొంచెం బాగుంటుంది కదా, వీళ్ళకి కూడా కొంచెం ఇంకా డెవలప్ చేసుకోవడానికి బాగుంటుంది. తినండి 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 తినండి. అవునా, మీ బెడ్సా ఇవి? ఏం పేరు మీ పేరు? దా, ఏం కాదా, వెళ్ళు.
అలా అందరూ ఫుడ్ తినేసిన తర్వాత వాళ్ళకి క్లోత్స్ ఇస్తున్నారు, అమ్మాయితోనే ఇప్పిస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఈ క్లోత్స్, ఈ ఫుడ్ చూసి. మాతోనైతే చాలా బాగా టైం స్పెండ్ చేశారు. అందరూ కూడా మాట్లాడుతున్నారు మంచిగా నవ్వుకుంటూ. మీరు తిన్నారా అమ్మ, తినండి అని కూడా అన్నారు తెలుసా. నిజంగా ఆ మాట చాలండి బాబు, కడుపు నిండిపోతుంది. అమ్మో పిల్లి.
చేతులు పట్టుకో.
కంట్రోల్ కంట్రోల్ పోనీ, ఇంకా అంతే, ఏం చేయలేం తర్వాత. మనం వీడియో పెట్టిన తర్వాత మంచిగా వైరల్ చేద్దాం, చాలా మంది హెల్ప్ చేస్తారు ఇక్కడ. బాగున్నాయా వంటలు? తిన్నారా?
మంచిగా, మంచిగా, అన్నీ మంచిగా.
బాగున్నాయా? ఇవే ఇక్కడ ఉంటున్న వృద్ధుల బెడ్స్. ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉంచుకున్నారు అసలు. ఇక్కడ అన్ని రేకులు ఉన్నాయి, రేకుల్లో ఉంటున్నారు వీళ్ళు. ఈ రేకులు అసలు నిజంగా చాలా వేడొస్తుందండి బాబు. బిల్డింగ్స్లో అపార్ట్మెంట్స్లో ఉన్న మనమే వేడికి తట్టుకోలేకపోతున్నాం, అంత వేడిగా ఉంది. వీళ్ళు ఇంకా రేకుల్లో ఈ వేడికి ఎలా తట్టుకుంటున్నారో ఏమో దేవుడికే తెలియాలి. నిజంగా అసలు చాలా వేడంటే చాలా వేడిగా ఉంది. ఇప్పుడు మాకే చాలా వేడిగా ఉంది, ఇంకా డైలీ వీళ్ళు ఉంటారు, వీళ్ళకి ఎలా అనిపిస్తుందో మరి.
Hyderabad అంటే పీజేఆర్,
పీజేఆర్
దోమలు కూడా,
దోమలు కష్టపడి దోమలు కూడా పీజేఆర్.
పీజేఆర్ మా ప్రెసిడెంటే ఉండే అప్పుడు, పురుషోత్తం రెడ్డి పీజేఆర్.
ఇప్పుడు మేము ఇప్పుడు ఇసుక కూడా ఉంటున్నాం ఖైరతాబాద్కి, ఇసుక కూడా ఉంటుంది.
ప్రైవేటు. అదే
బాగా చేశారు, చాలా బాగా చేశారు.
మంచిగా అంతా బాగుందా? మంచిగా ఉంటుంది.
ఈ ఆశ్రమం దయ వల్ల జర మళ్ళా
అప్పుడప్పుడు అందరం వస్తుంటాం వీలుంటే.
మీ అసంటోళ్ళు వస్తేనే కదా మా అసంటోళ్ళము.
వస్తాం సార్, వస్తాం సార్, అందరం వస్తాం. ఇంకా 10 మంది పంపిస్తాం,
వస్తారు, నేను వీడియో పెడతా, వీడియో చూసి కూడా చాలా మంది వస్తారు.
100 మంది వస్తారు. అడ్రస్ కూడా పెట్టేసింది.
అడ్రస్ కూడా పెడతా. అసలు మీ టాలెంట్కి మామూలు టాలెంట్ కాదు, అసలు సూపర్ టాలెంట్. ఒక స్టూడెంట్ అయ్యుండి అంత మంచి చదువుకొని.
ఇంకా పేరుగా ఉన్నాయి చూపిస్తా.
తీసుకుంటారు మీరు చూడండి సార్, మీరంతా ముగ్గురు.
ఆయన స్టూడెంట్స్.
అవునండి.
ముక్కుంది అందరూ చేసింది కేటీఆర్.
చూసా లోపల అసలు చాలా బాగున్నాయి పెయింటింగ్స్. ఇక్కడ పూజ ఎవరు చేస్తారు? పూజ.
ఇవన్నీ నేనే ఇచ్చిన. ఇవి
వావ్, ఎన్ని రోజులు పట్టింది అది వేయడానికి మీకు?
Half an hour.
Half an అవరేనా? ఏది ఇది మీరేసారా ఇవన్నీ?
ఇక్కడికి వచ్చినాక భారత్ మాత అనాథ వృద్ధాశ్రమం సరిగ్గా తెలుగు రాయనికి రాలే.
బాగా రాశారు. మీ రైటింగ్ కూడా చాలా బాగుంది అంకుల్.
10th class చదివినా.
అటు చూపిద్దాం రండి, అటు వెళ్దాం.
శివానా చెప్పు అన్ననే కోనేశ్వర్ ఆర్డర్.
ఇక్కడికి వచ్చినాక భారత్ మాత
మీరేనండి ఇదంతా నడిపేది?
విజయలక్ష్మి అక్క,
అనాథ వృద్ధాశ్రమం అని రాసి వేసిన.
ఇక అన్న శివాని, ఇగో శివానే మెయిన్ అన్న.
విజయలక్ష్మి అక్క
కంగ్రాచులేషన్, ఇంతమందిని
నిజంగా చాలా గ్రేట్.
చేస్తున్నాడు.
చాలా బాగా చేస్తారు.
అక్కడ నించోండి, అటు వెళ్ళి నించోండి. ఎంత బాగా వేశారు అసలు,
మోది మోది మోది
చూపి
చూపించండి.
ఇవన్నీ ఇక్కడికి వచ్చినాకనే వేసిన అనమాట, అక్కడ కూర్చొని రాత్రి. అందుకని భారత్ మాత అనాథ వృద్ధాశ్రమం అని
బా బా బా, మీ టాలెంట్కి ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు, ఎక్కడో.
రిటైర్డ్ ఎంప్లాయ్ అమ్మా నేను.
చేర్చు.
అలా పిల్లలు అంతా లండన్ అమెరికాలో వదిలేస్తున్నారు అంతే.
ఇలా పిల్లలు అమెరికాలో ఉన్నారా?
లండన్లో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు.
అదృష్టం లేదే, అదృష్టం లేదు వాళ్ళకు.
ఎక్కడున్నారు మీ పిల్లలు?
ఒక ఆమె కెనడాలో ఉంది, పెద్ద ఆమె.
చెప్పు మహేష్.
వాళ్ళు పెళ్ళి అయిపోయిన 40 ఏళ్ళు ఉంటుంది ఆమె. ఇక్కడికి వచ్చినాకనే చేస్తాం. ఇది ఆశ్రమంలో వచ్చేవాళ్ళు చంద్రశేఖర్ ఆజాద్ గారి బొమ్మ వేసుకుంటాను.
సూపర్ సూపర్, చాలా బాగా చేశారు అసలు మీరు. బా
అన్నకు అందరికి కంగ్రాచులేషన్ చెప్పండి.
మాకేంటి
ఇక్కడ అందరినీ అన్న చూసుకుంటుంది బాగా.
ఆయన దయవల్లనే
నిజంగా
ఈయన దయ అందరికీ.
కదన్నా ఉస్మానియా కాలేజ్ పట్టుకొచ్చి
నిజంగా అసలు చాలా
శివాన్న అంటే గ్రేట్. శివరెడ్డి
ఒక్కరు మిగిలే ఇద్దరు పోయినరు.
చాలా గ్రేట్.
మాదేనా విజయలక్ష్మి అక్క.
విజయలక్ష్మి అక్క అందుకే నాకు అక్కలేదని.
అది బయటకు వెళ్ళింది.
చూపించండి. బా, కేసీఆర్ సార్ని కూడా వేశారుగా.
ఇది పివి నరసింహారావు మా ఫేవరెట్ కాంగ్రెస్ INTUC leader ఉండే.
పివి నరసింహారావు లీడర్. అవును
పబ్లిక్ సెక్టర్ 5 సెక్టర్లకు ఒక ప్రెసిడెంట్ చేసిండు ఈయననే.
అవును
అప్పుడు జనార్దన్ రెడ్డి అన్న ఉండి పురుషోత్తమ రెడ్డి అన్నను ప్రాగటల్స్లో ప్రెసిడెంట్ పెట్టిండు ఆయన అడ్వైజర్గా ఉండి
అవునవును.
జనార్దన్ రెడ్డి దగ్గర మా నాన్న కూడా ఉంటుంది.
ఐడిపిఎల్.
వీళ్ళనైనా పనిచేసి వీళ్ళనైనా క్లోజ్ ఉంటుండే.
లీడర్ బాబయ్య, లీడర్ బాబయ్య
ఖైరతాబాద్ లీడర్ బాబాయ్
చాలా చాలా ఏళ్ళు అయింది.
ఆయన దగ్గరనే ఉంటుండే. భజన చేస్తుండే, భజన కూడా చేస్తుండే మా నాన్న.
మళ్ళీ వచ్చినప్పుడు అందరి బట్టలు తీసుకొస్తాను.
భజన బాబయ్య అంటే గుర్తుపడతాం.
షార్ట్ నడుస్తుంది అందరు షార్ట్లు ఇస్తాను.
షార్ప్ చేస్తారు.
షార్ట్లు ఉంటాయి. ఒక 20 మంది ఉంటారు అమ్మగోళ్ళు,
ఇది కేటీఆర్,
కేటీఆర్.
30 మంది.
Next time short,
మొత్తం లేడీస్ తీసుకొచ్చినాము.
పర్లేదు.
next time
next time అంతా జెంట్స్ తీసుకొస్తాం.
బాలసుబ్రహ్మణ్యం,
ఓ సూపర్.
బా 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 బా,
ఇది రైతు బిడ్డ. ఆయన అప్పుడు వేసినది.
ఇవన్నీ చూడకుండా వేశారు కదా మీరు.
లేదు చూసే.
ఇది ఒక ఆయన వచ్చి ఇచ్చిండే.
ఆయనకి ఈయనేలే ఇది మళ్ళీ రాలే, ఆయన తీసుకోపోలేదు.
రాలే ఇక.
సరే, thanks అన్న.
నాది కూడా చేసాను ఫోటో.
చాలా బాగా వేశారు.
ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన పుణ్యంగాని వచ్చి ఉస్మానియాకి వచ్చిన తర్వాత వచ్చినాక అసలు మూత్రం బ్యాగులు ఉండే, నేను చనిపోయాను అనుకోరు. మాది ఓన్ రైపురా జూపేట మాది పురాణపూర్.
రైపురా తెలుసు.
సో అందరు చనిపోయారు అనుకోరు, అమ్మాయిలు అట్లా. మా పంజగుట్ట మా అత్తగారు.
మా పని
ఇక వాళ్ళు కొంచెం వాళ్ళకు నాకు పడక ముగ్గురు అమ్మాయిలు నాకు, ముగ్గురు అమ్మాయిలే, అంత ఎడ్యుకేటెడే, అంత ఎంప్లాయీసే. ఇప్పుడు ఇక చిన్న ఆమె మా ఆమె దగ్గర ఉంటుంది. ఆమె ఇక
సరేలే, ఏదో ఉండు, ఈయనే ఉండు, మంచిగా ఉంటావు.
బాగుంది కదా మీకు ఇక్కడ, అంత మంచిగా ఉంది, పెద్ద కుటుంబం.
ఆరేళ్ళ మా ఇక్కడికి వచ్చినాకనే మళ్ళీ హెల్తీగా అయినాను.
మరి ఎంత బాగున్నారు, మంచిగా ఉన్నారు.
మొత్తము అసలు నడవలేని పరిస్థితి ఉండే ఇక్కడికి వచ్చినప్పుడు అయితే.
మంచిగా నడుస్తూ బొమ్మలు వేస్తు.
మంచిగా వీళ్ళు చూసుకున్నారు.
ఆశ్రమం పుణ్యమా అని ఆశ్రమం వచ్చినాకనే ఇప్పుడు మంచిగా కుస్తీ కూడా కొట్లాడగలుగుతాయి.
Great great.
Great.
జాలాది మళ్ళీ అవుతుండే కదా రాఖీ పుణ్యం.
అవు జాలీన మళ్ళీ అవు. మీదేమో రైట్ సైడ్ ఏమో లెఫ్ట్ సైడ్ అంతే. రైంపురా రైట్ సైడ్, జాలియాలమో లెఫ్ట్ సైడ్, మధ్య రోడ్ ఒకటే.
అంబేద్కర్ భవన్లో ఆడుతుంటే అప్పుడు టేబుల్ టెన్నిస్ గిట్లా. అంబేద్కర్ భవన్ ప్రెసిడెంట్
ఆడతాం అటు ఇస్తే క్యారమ్ బోర్డు తెచ్చేసి ఆడుకుంటారా?
ఆడుతున్నాం.
క్యారమ్ ఆడతారు,
ఉన్నాయా లేవా? ఉన్నాయా? నెక్స్ట్ టైం పట్టుకొస్తాను.
క్యారమ్ ఆడతారు,
ఏమేమి ఆడుకుంటారు వీళ్ళు ఇక్కడ?
అన్ని ఆటలు ఆడతారు. మా అమ్మ మాతో ఇంకా ఎక్కువ ఆడుకుంటారు.
సడమ్మా
నైటీలు మీరు ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తారా మీరు?
ఇచ్చేస్తారు,
నేను మమ్మల్ని ఏమంటే సరే.
ఇస్తే ఇవ్వండి, అందులోనే ఉన్నారు అందరూ, ఇవ్వండి.
ఇచ్చేసేయండి.
చూపించండి.
ఆయన వచ్చి కలర్స్ బ్రషెస్ ఇచ్చారు, ఇస్తే ఆ గోడ మీద వేసేసిన.
ఓహో, నేను నెక్స్ట్ టైం తేవాలి బ్రష్లు, పెయింటింగ్స్ తీసుకొస్తాను నేను నెక్స్ట్ వచ్చినప్పుడు.
మీకు మంచి పెయింటింగ్స్ తీసుకొస్తాం నెక్స్ట్ టైం.
లెటరింగ్ బ్రషెస్ అవి ఇచ్చిండే ఆమె. ఇక పెడుతున్న అది ఏమో పేపర్లో వచ్చినుండే కృష్ణుంది, అదేమో ఆయన
అవు, పి నరసింహారావు.
మురార్జీ.
సరే అండి, ఇక్కడ కూర్చుంటారా వీళ్ళు?
ఎంత చదువుకోరు
పర్లే
ఇప్పుడు 11 క్లాక్ ఉన్నది మొత్తం మన సాయంత్రం వరకు అందరు ఒక దగ్గరికి వస్తారు.
పర్లే. తిన్నారా?
తిన్నామా?
Okay,
Thank you, thank you madam.
పర్లేదండి. ఎక్కడి నుంచి మీరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
మేము ఉండేది బొంబాయి నుంచి ఇక్కడికి వచ్చాను. కాలు ఆపరేషన్కి వెళ్ళి ఇక్కడికి వచ్చాను.
అవునా, కాలేమైంది?
కాలు యాక్సిడెంట్ అయింది, బొక్కిరిగి ఉండే.
అవునా?
అక్కడ ఉస్మానియా, అక్కడ గాంధీ హాస్పిటల్ ఉంది కదా, బాబా హాస్పిటల్, అక్కడ పోతే ఎక్స్రే తీసి రాడ్ తీయించుకుంటానికి అక్కడ పోతే వాళ్ళు హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు ఏమన్నారంటే, ఇక్కడ వద్దు, కరోనా చేస్తారు, ఉస్మానియా హాస్పిటల్ రాసిస్తాం వెళ్ళి. అక్కడ ఉస్మానియా హాస్పిటల్కి వచ్చి 7 మంత్స్ అయ్యి అక్కడనే ఉండి టాబ్లెట్ తీసుకుని అక్కడ వెయిటింగ్ హాల్ ఉంటుంది కదా, అక్కడ ఉంటే అక్కడ నైట్ వాచ్మెన్లు సూపర్వైజర్లు కొట్టుకుంటే కొడితే ఇక పోలీసులు ఇక్కడ రాసిచ్చారు. ఇక్కడికి వచ్చి 1.5 ఇయర్ అవుతుంది.
బాగుందా ఇక్కడ? అందరు మంచిగా ఉన్నారా మీతోని?
అంత మంచిగా.
అంత మంచిగా ఉందా? ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం లేదు కదా లోటు?
ఏం లేదు, కానీ గోళ్ళు అయితే ఇస్తారు. ఇంకా మళ్ళీ ఆపరేషన్ చేసి రాడ్ తీస్తే.
ఏం కాదు, ఆపరేషన్ కూడా జరుగుతుంది. నేను వీడియో వైరల్ చేస్తాను, ఎవరైనా వచ్చి మీకు హెల్ప్ చేస్తారు, సరేనా? ఏం టెన్షన్ పడద్దు, అంత మంచి, ఓకేనా?
Thank you thank you sir.
అప్పుడప్పుడు అందరం వస్తూ చూస్తూ ఉంటాం, ఓకేనా? కూర్చోండి, నేను హెల్ప్ చేయనా?
పర్వాలేదండి. మళ్ళీ మా బొంబాయికి వెళ్తే మా సిస్టర్ మా బిడ్డ ఉంది, ఆమె చూసుకోవాలనిపిస్తుంది. ఇక్కడికి వెళ్ళి చూడాలనిపిస్తుంది.
చూడాలనిపిస్తుందా?
మళ్ళీ ఆమె తెలియదు కదా, ఆమె ఆసాంలో ఇక్కడ ఉస్మాన్ హాస్పిటల్ ఉన్నట్టు తెలుసు, కానీ ఇక్కడ ఆసాంలో ఉన్నట్టు తెలియదు.
మరి వాళ్ళకి తెలీదా మీరు ఇక్కడ ఉన్నట్టు? మీకేమో వాళ్ళని చూడాలనిపిస్తుంది, ఇంట్లో వాళ్ళని.
మాకు 10th.
చదువుకున్నారా మీరు? 10th చదువుకున్నారా?
పంతులు పోయిండు, మళ్ళీ వస్తాడట 4 రోజుల తర్వాత.
కూర్చోండి, ఉన్నారు ఇక్కడ అందరు ఇంట్లో వాళ్ళకి లాగానే మంచిగా చూసుకుంటారు.
మంచిగా.
సో ఇది ఇక్కడ సిచ్యువేషన్ చూసారు కదా. మీరు కూడా ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తే చాలా మంచిది, వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా. వీళ్ళే పాపం అంతా రన్ చేస్తున్నారు. ఇంతమంది వృద్ధులకి ఫుడ్ పెట్టి వాళ్ళని చూసుకోవాలంటే కూడా వాళ్ళకు కూడా చాలా అవుతుంది. అండ్ చాలా గ్రేట్ కూడా ఇంత చూసుకోవడం అంటే. అందరినీ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు, చిన్నపిల్లలాగా చూసుకుంటున్నారు ఇక్కడ వాళ్ళకి. ఈ vrudhasramam address నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. అప్పుడప్పుడు ఇలా మన ఖాళీ టైంలో కానీ ఏమన్నా సెలబ్రేషన్స్ ఉన్నా కానీ వీళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేస్తుంటే వీళ్ళకి కూడా బాగుంటుంది, వీళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. బాయ్.
చాలా thanks అన్న.
రండి అప్పుడప్పుడు.
బాయ్ అంకుల్, మళ్ళీ వస్తూ ఉంటామే, సరేనా?
మా మ్యారేజ్ డిసెంబర్ ఉంది అప్పుడు దాంట్లో మొన్న.
వస్తాం.
సరే.
ఓకే, బాయ్ బాయ్. మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం.
అదే తిరుపతి.
Okay, bye bye bye.
Bye.
So video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ తప్పకుండా మీకు వీలైనంత వరకు ఇక్కడికి వెళ్ళడానికి కానీ వీళ్ళతో టైం స్పెండ్ చేయడానికి కానీ ట్రై చేయండి. లేదంటే ఎంతో కొంత వాళ్ళ కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి హెల్ప్ చేస్తే కూడా చాలా మంచిదే కదా, వాళ్ళకు కూడా హెల్ప్ అయినట్టు ఉంటుంది కదా. సో ఇది నేను ఈరోజు వీడియో చేద్దాం అనుకుంది. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.